పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. పాడి పశువులకు ఎద ఇంజక్షన్ వేసిన తర్వాత రక్తం కానీ పడినట్లయితే పాడి పశువులు చూడి కట్టాయా లేదా అనే విషయాన్ని రైతులకు తెలియపరచడం గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. పాడి పశువులలో ఎదకాలం ఆవులైతే 24 గంటల సమయం ఉంటుంది, గేదెలు అయితే 36 గంటల సమయం ఉంటుంది. ఆవులు ఎదకొచ్చినట్టు పాడి రైతులు గుర్తిస్తున్నారు తప్ప ఏ సమయంలో ఎద ఇంజక్షన్ వేయాలనే ప్రాథమిక అవగాహన ఖచ్చితంగా ఉండాలి. సో పాడి పశువులు 24 గంటలు ఎదలో ఉంటాయి కాబట్టి 24 గంటల తర్వాత అండం విడుదలయ్యే అవకాశం ఉంటుంది. సో పాడి రైతులు ఉదయం ఎదకొచ్చినట్లయితే సాయంత్రం ఎద ఇంజక్షన్ వేయించాలి, సాయంత్రం ఎదకొచ్చినట్లయితే మరుసటి రోజు ఉదయం ఎద ఇంజక్షన్ వేయించాలి. గేదెలు అయితే 36 గంటల తర్వాతనే అండం విడుదలయ్యే అవకాశం ఉంది కాబట్టి పాడి పశువులు ఉదయం ఎదకొచ్చినట్లయితే 12 గంటల తర్వాత ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి చొప్పున ఎద ఇంజక్షన్ వేయించినట్లయితే పాడి పశువులు చూడు కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు పాడి పశువులకు ఎద ఇంజక్షన్ వేసిన తర్వాత రక్తం కనిపిస్తుంటుంది. ఈ రక్తాన్ని పాడి రైతులు చూడి కట్టే అవకాశం ఉందా లేదని ఆందోళన చెందుతున్నారు. ఈ రక్తం ఎందుకు వస్తుందనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పాడి రైతులకు ఎద అనేది మాత్రమే తెలుసు, కానీ ఎదలో 4 స్టేజ్లుగా విభజించబడుతుంది. ప్రోయిస్ట్రస్, ఈస్ట్రస్, మెటిస్ట్రస్, డైస్ట్రస్. ఈ ప్రోయిస్ట్రస్, ఈస్ట్రస్ సమయంలో పాడి పశువులలో ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువగా ఉండడం వల్ల పాడి పశువుల గర్భాశయానికి అధిక మొత్తంలో బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడం వల్ల రక్తనాళాలు అన్నీ ఉబ్బి ఉంటాయి. ఎప్పుడైతే పాడి పశువులకు ఈ ఓవులేషన్ అంటే అండం రిలీజ్ అవుతుందో ఆ సమయంలో మెటిస్ట్రల్ స్టేజ్కి వెళ్తుంది. ఈ సమయంలో గర్భాశయం కుంచుకుపోవడం వల్ల రక్తనాళాలు చిట్లి కొంచెం రక్తం వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల కొంచెం మనకు పాడి పశువు తీగలో రక్తం కనిపిస్తుంది. దీనినే మెటిస్ట్రల్ బ్లీడింగ్ అంటారు. సో ఈ మెటిస్ట్రల్ బ్లీడింగ్ అనేది ఫిజియోలాజికల్గా నార్మలే కాబట్టి పాడి రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇలాంటి పాడి పశువులు చూడి కట్టే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా పాడి పశువులకు ఎద ఇంజక్షన్ వేసిన తర్వాత 2 నుంచి 3 రోజుల తర్వాత చీము కనిపించినట్లయితే లోపల గర్భాశయం డ్యామేజ్ అయినా ఉండాలి, లేదా ఇతరత్ర ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల పాడి పశువులు చూడి కట్టకపోయే అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఖచ్చితంగా డాక్టర్ గారితో చెక్ చేయించి పాడి పశువులకు మనం చికిత్స అందించుకున్నట్లయితే తిరిగి రిపీట్ కాకుండా ఉంటుంది. సో ఈ మెటీరియల్ బ్లీడింగ్ అనేది పూర్తిగా నార్మల్, ఫిజియలాజికల్ నార్మల్. సో ఆవుల్లో ఎక్కువగా చూస్తుంటాము. సో రైతులు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.